ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి నవంబర్ 20, 21, 22, 23, 25 తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏంటి, అలాగే మీరు చేయవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు, వీటి గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఈ రాశి వారు వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోని మరికొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి. మీ మనసుని ప్రశాంతంగా నిర్మలంగా కాసేపు 10 నిమిషాలు ఉంచుకొని ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఈరోజు ఈ వీడియోలో మీ యొక్క జీవితంలో ఈ 4 రోజుల్లో ఏం జరగబోతుంది అనేటువంటి ప్రతి ఒక్క పాయింట్నైతే ఈ రాశివారు తెలుసుకోబోతున్నారు. అలాగే చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా ఏంటి అనేది అర్థమవుతుంది. కాబట్టి ఇంత రిక్వెస్ట్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. ఈ మిధున రాశి వారి వ్యక్తిగత విషయానికి వస్తే మొదటి నుండి కూడా ఏంటంటే ఈ రాశివారు చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూనే వస్తున్నారు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ రాశి వారి మీద పడడం, అలాగే కుటుంబ భారం అనేది ఎప్పుడు కూడా అంటే వీరు చిన్న వయసు నుండి ఎక్కువగా మోయాల్సి రావడం, వీటన్నిటి వల్ల ఏంటంటే వీరికి ఒక తెలియనటువంటి బాధ, ఒక బలహీనత, అలాగా ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవ్వరికి కూడా చెప్పుకోలేరండి. వీరు ఇవన్నీ కూడా భరిస్తూ వీరి యొక్క బాధ్యతలను బయట పెట్టకుండా, ఎక్కడ పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండడం వల్ల వీరికి ఏంటంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా పాఠాలుగా మార్చుకొని ఇప్పటి వరకు కూడా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రావడం జరిగింది. అయితే వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుండి ఎలా దూరం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. అయ్యో పాపం వీరికి కష్టం రావాలని చెప్పి వీరి వంతుగా అంతో ఎంతో మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ చేస్తూ ఉంటారు. వీరికి చాలా జాలి దయాగుణం ఎక్కువ కాబట్టి ఎటువంటి సలహానైనా సరే ఇవ్వడానికి ముందంజలో ఉంటారు. అలాగే మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు. ముఖ్యంగా ఏంటంటే ఈ రాశి వారికి నా అనుకున్న వాళ్ళే వీరి చుట్టూ చేరి అవసరాలకు బాగా వాడుకొని వీరి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత ఏంటంటే వీరిని దూరంగా నెట్టివేయడం వల్ల ఏంటంటే ఏదైనా అవసరం వస్తే వీరి దగ్గరకు రావడం, మరలా వారి అవసరాలను తీర్చుకోవడం, మరలా వీరిని దూరంగా పెట్టేసేయడం, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు ఈ రాశి వారి జీవితంలో జరిగిపోయాయి. అయితే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను మీరు చూశారు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ రాశివారు చాలా రకాలైనటువంటి జీవిత పాఠాలను నేర్చుకున్నారు, నేర్చుకుంటూనే ఉన్నారు. అయితే మీరు చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీళ్ళు ఏ రకంగా అవసరాలకు మమ్మల్ని వాడుకుంటున్నారు, అలాగే ఎన్ని రకాలుగా మోసం చేయాలి అని చెప్పి మమ్మల్ని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసి జనాల మీద, కుటుంబ సభ్యుల మీద బాగా విరక్తి, ఒక విసుగు అనేది ఏర్పడుతుందన్నమాట. వీటన్నిటిని కూడా ఏంటంటే అనుభవాలుగా తీసుకుని తర్వాత వీరు బయట పెట్టలేనటువంటి మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వారితో మనకు తెలియనటువంటి ఏదన్నా ఒక హెల్ప్ అనేది కావాలనుకోండి, ఇప్పుడు బయట వాళ్ళని అడిగితే చేస్తారో లేదో, మరలా వారి దగ్గరికి వెళ్ళేసి మాకు ఇలా ఉంది, మా సమస్య ఇది అని చెప్పేసి కొంత మొహమాట పడుతూ కొంతమందిని ఏంటంటే మోసం చేసినప్పటికీ కూడా వారితో మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతున్నాయి. అయితే మన అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా చావు దెబ్బలు కొడుతున్నారు. కాబట్టి వీరేంటంటే ఆ విషయాలను తెలుసుకోలేకపోతున్నారు. అలాగే జీవితంలో వీరు కొన్ని రకాలుగా ఏంటంటే బాగా తెలివిగా ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే తెలివి తక్కువగా ఉండడం వల్ల వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలను మీరు ఇప్పటికీ నేర్చుకుంటున్నారు. కాబట్టి మునుపటి కంటే కూడా చాలా వరకు కూడా మీరు బెటర్ అయ్యారని చెప్పి చెప్పుకోవాలి. అలా అని చెప్పి ఈ రాశివారు ఏమీ తెలివి తక్కువ వారా అని చెప్పి అనుకుంటే నిజంగా అది మన పిచ్చితనం అనుకోవాలి. ఎందుకంటే ఈ మిధున రాశి వారు చాలా అంటే చాలా మేధావులు, చాలా తెలివైన వారు. కాకపోతే ఏంటంటే వీరు నమ్మిన వారి కోసం ప్రాణమైనా ఇస్తారు. బంధాల మీద, బంధుత్వాల మీద అధికమైనటువంటి ఆప్యాయతని, ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకుంటారు కదా, వాళ్ళ కోసమైతే ఎంత దూరమైనా వెళ్ళిపోతారు, వారి కోసమే చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే ఆ పనిని పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. అహర్నిశలు కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. రూపంలోనూ గుణంలోనూ వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా ఒక పని అప్పగిస్తే ఆ పనిని సక్సెస్ఫుల్గా దాన్ని ఫుల్ఫిల్ చేసేంత వరకు నిద్రపోకుండా 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు గత కొంతకాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఉన్నన్ని కష్టాలు, వీరికి ఉన్నంత ఓపిక, సహనం ఈ రాశి చక్రంలో 12 రాశులు ఏ రాశి వారికి కూడా అంత ఎక్కువగా అనుభవించి ఉండరేమో అన్నంతగా కష్టాలను, సమస్యలను ఎదుర్కొని ఉన్నారు. అయితే వీరేంటంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. కాసేపు ఎవరైనా కానీ వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు బాగా మాట్లాడితే బాగుండు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇక వీరితో మాట్లాడే వాళ్ళు కూడా ఏంటంటే మన కష్టాలు నష్టాలు ఏదైనా ఉంటే వీరితో పాలు పంచుకుంటే బాగుండు, వీరు ఏదైనా సలహాలు ఇస్తారేమో కదా, సలహాలు ఇవ్వడం కూడా మనకు బాగా బెనిఫిట్గా ఉంటాయి. అవతలి వ్యక్తులకు ఉన్నటువంటి కష్టాలు తీరడానికి ఏదైనా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సంప్రదించేటటువంటి సభ్యులు కూడా ఎక్కువగా ఉంటారు.
ఇక మీకు ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ఒక అడుగు అనేది ముందే ఉంటారు. అలాగే మీకున్నటువంటి మంచితనానికి, మీకున్నటువంటి సహాయం చేసే గుణానికి, మీకున్నటువంటి మానవత్వానికి దైవానుగ్రహం అనేది కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ఎన్నిసార్లు మీరు కింద పడినా కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా దండగా ఎప్పుడు కూడా తోడుగా శ్రీరామ రక్షగా ఆయన ఎప్పుడు కూడా మీ చుట్టూనే ఉంటాడు. అయితే కుటుంబానికి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ లేదంటే మీ సంతానం, మీ బిడ్డలకు కానీ ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు. ముఖ్యంగా ఈ మిధున రాశి వారికి రాబోయే 5 రోజుల్లో అంటే నవంబర్ 20, 21, 22, 23, 25 అలాగే 24 కూడా అండి. మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగ వ్యాపార పరంగా కావచ్చు, చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా కానీ, అంటే టీ కొట్టు, ఏదైనా చిల్లర కొట్టు ఇటువంటి పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా అంటే చాలా బాగా కలుసుబాటుతనంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గర ఆ అర్ధ రూపాయితో పాటు వీరు పెట్టుబడి పెట్టిన దగ్గర 5 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు అలాగే అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి ఏర్పడబోతోంది. అలా వీరికి ఇప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు అని చెప్పుకోవాలి. అలాగే డబ్బులు సంపాదించుకోవడానికి కూడా ఇది మంచి సమయం. ఇప్పుడు ఇది వీరికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. కష్టే ఫలి అని మన పెద్దలు అంటారు కదా, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూసే తీరుతారు. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదని చెప్పి బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి చిన్న చిన్న సమస్యలు దూరమై అనుకూలత ఏర్పడుతుంది. బిడ్డల పరంగా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా మీకు మంచి అనుకూలత అయితే ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా బాధ పెట్టవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా చిన్నపాటి గొడవలు ఉన్నప్పటికీ కూడాను అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోయి ఇద్దరు కూడా చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కనుక ప్రేమికుల పరంగా కూడా గతంలో ఏదైనా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, చికాకులు మీకు ఉండి ఉండొచ్చు. ఎడబాటుతనం, ఒకరిని ఒకరు గీదు అనుకుని దూరంగా ఉండి మాట్లాడుకోకుండా ఉండడాలు, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంతకు ముందు జరిగినవి. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో మీకు కొంత ప్రేమ పెరిగి మిమ్మల్ని ఒకరి ఒకరు అర్థం చేసుకోవడం, మీకు వారికి మధ్య ఉన్నటువంటి ఎడబాటుతనం దూరము అయిపోయి ఒకరినొకరు అర్థం చేసుకొని దగ్గర అయ్యేటటువంటి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. కాబట్టి మీకు మంచి సమయం నడుస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా వచ్చేసి బంగారు భవిష్యత్తు, మీ యొక్క బిజినెస్ అనేది మీకు మంచి లాభాల బాటగా కనిపిస్తుంది. చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరికి ప్రతి పరిస్థితి కూడా ఏంటంటే బాగానే ఉంటుంది. అయితే వీరికి ఎక్కడ కూడా ప్రతికూలమైనటువంటి సమయాలైతే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం వలన అవి దూరం చేసుకోగలుగుతారు. అలాగే ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి చన్నీటి స్నానం చేసి ఓం నమ శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించుకోండి. అలాగే మీకు వీలుంటే శివాలయంలో కూడా దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. మిధున రాశి వారు శివుడిని ఆరాధించడం వలన మానసిక ప్రశాంతత, అప్పుల నుండి విముక్తి మరియు కోరికలు నెరవేరడం వంటి శుభ ఫలితాలు కలుగుతాయని మన యొక్క జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మీరు శివుడిని పూజించడం వలన మనసులోని ఆందోళనలు, భయాలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోయి మెరుగైన ధనలాభం, వృత్తిపరంగా విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. జీవితంలోని కష్టాలు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి అనుకున్న పనులు అనుకున్నట్లుగా విజయవంతంగా పూర్తవుతాయి. శని లేదా గురు గ్రహాల వల్ల ఏర్పడే దోషాల నుండి కొంతవరకు విముక్తి పొందవచ్చు. మిధున రాశి వారికి ఓం త్రిపురాంతకాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఇది ఆందోళన లేని జీవితాన్ని గడపడానికి, మానసిక మరియు ఆర్థిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపడానికి సహాయపడుతుంది. కార్తీక మాసంలో సోమవారం నాడు శివుడికి రుద్రాభిషేకం చేయడం లేదా బిల్వ పత్రాలు సమర్పించడం వలన మీకు అంతా శుభమే కలుగుతుంది. అలాగే ప్రయాణాల్లో కూడా చక్కని లాభాలను గడిస్తారు. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు, చికాకులు ఈ రాశి వారికి ఉండవు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు కూడా చాలా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మీకున్నటువంటి దృష్టి దోషాలను తొలగించుకోవడానికి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం వల్ల మీకున్నటువంటి నరదృష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి నెల అమావాస్యకి గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసేయడం వల్ల ఇంటి పరంగా ఏదైనా దృష్టి దోషాలు ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసినటువంటి చోట 12 వత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకున్నటువంటి జాతక గ్రహ దోషాలు ఏమైనా ఉంటే, శని దోషాలు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పనులలో ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఇక ఓవరాల్గా మీకు ఎటువంటి దృష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇటువంటివి ఏవి ఉన్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ విధంగా అయితే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి రోజులుగా ఈ 5 రోజుల్లో మీకైతే కనిపిస్తున్నాయి. అయితే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఏ విధంగా మారిపోబోతుంది, అలాగే ఒక వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి అదృష్టం ఏ విధంగా మీకు ఉండబోతుంది, ఊహించినటువంటి సంఘటనలు అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఎలా పొందుకోబోతున్నారు అనేది తెలుసుకున్నట్లయితే కనుక నూతన వ్యక్తులతో పరిచయాలపై ఈ 5 రోజుల్లో ఏ రోజైనా కానీ ఏర్పడవచ్చు. అయితే ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు కానీ, ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి శుభాలు కానీ, వారికి మీకు ఏర్పడినటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో మరింత ఎక్కువ బలంగా ఉంటే, అంటే మీకు బాగా వారితో ఒకరికొకరు అర్థం చేసుకునేటువంటి స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా వారు మిగిలిపోవచ్చు. ఇలా నూతన వ్యక్తితో కలిగేటటువంటి పరిచయం అనేది మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులను తీసుకురావడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ఉంటారో ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో అనేక రకాల శుభవార్తలు అలాగే శుభ ఫలితాలను తీసుకొచ్చేటటువంటి వ్యక్తులుగా మిగలబోతున్నారు. ఇకపోతే ఆర్ అనేటువంటి లెటర్తో పేరు మొదలవుతుందో ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్త అయితే ఉండండి. అలాగే మనిషికి ఎంతగానో విలువలనిస్తారు. అలాగే మనిషికి ఎంత విలువ ఇచ్చినా సరే వారే మనల్ని కిందకి పట్టి లాగేస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల మీకు ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ప్రతి ఒక్కరికి అంటే అడిగిన వాళ్ళందరికీ కూడా సహాయం చేయకండి. మీ దగ్గర కొంతైనా ఉంచుకోండి. డబ్బుని పొదుపు చేసుకునేటువంటి అలవాటును చేసుకోండి. ఈ రోజులో ఎవ్వరు కూడా మనం చేయి చాపి అడిగితే ఇచ్చేవాళ్ళు లేరండి. అంతెందుకు మాట సహాయమే చేయడం లేదు. ఎందుకంటే ఏదైనా మాట సహాయం చేసినా, ఏదైనా మంచి విషయం చెప్పినా వారెక్కడ బాగుపడతారని చెప్పి చుట్టూ ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎవ్వరూ కూడా సహాయం చేయరు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులు ఇవి. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉంటున్నామో అంతవరకే ఉండాలి. ఒకవేళ నిజంగా వారికి ఏదైనా అవసరమే, నిజంగా వారికి ఏదైనా సహాయం అవసరం అనుకోండి, మీ వంతుగా ఏదైనా కానీ ఒక తక్కువ మోతాదులో సహాయం అయినా సరే అందివ్వడానికి ప్రయత్నించండి. అలా నిజంగా అవసరమైన వారికి మాత్రం సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కానీ కొంతమంది ఏంటంటే పర్టికులర్గా మనల్ని దెబ్బతీయడానికి కావాలని చెప్పి ఏదో ఒక విధంగా మన దగ్గరికి వచ్చేసి అవసరం లేకపోయినా కూడా సహాయం అడగడం, లేదంటే మన ద్వారా ఏదైనా కొత్త విషయాలని తెలుసుకోవాలని చెప్పేటటువంటి తపనతో వారు మన దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే మనం చేసేటటువంటి పని మీద వారికి అంటే మనం బాగా దేంట్లోనైనా చక్కగా సంపాదించుకుంటూ ఒక రూపాయి అభివృద్ధిలోకి వస్తున్నాం అనుకోండి, అది వారు చూసి అది ఎలాగైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేసి కొంతమంది మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా ఒక కంట కనిపెట్టి చూడండి.
వాళ్ళు ఏంటి, అసలు వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ విషయం కోసం వచ్చారు, ఏం మాట్లాడాలని చెప్పి వచ్చారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, దాన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మీరు గమనించి వారితో జాగ్రత్తగా మాట్లాడడం చేయండి. ఇలాంటి జాగ్రత్తలు తప్పక తీసుకోండి. మీ జీవితంలో ఏదైనా కానీ ప్రమాద గండం ఉంటే మీరు చేసేటటువంటి పనిలో అవాంతరాలు లేకుండా చూసుకోండి. ఇక బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. మీ పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి, జీవిత భాగస్వామి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకోవడం వల్ల మీకు చాలా బాగా అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో బయట సౌఖ్యం అలాగే పేరు ప్రఖ్యాతులకి ఎటువంటి బంధం కలగకుండా ఈ 5 రోజుల్లో చాలా చక్కని జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి ఈ మిధున రాశి వారికి ఈ 5 రోజుల్లో మీరు ఎదుర్కొనేటువంటి పరిణామాలు, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలి అని చెప్పేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు.